అన్న.
అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఇప్పుడు సిచ్యువేషన్ అంతా చూస్తానే ఉన్నావు, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది, alluarjun టాపిక్ నడుస్తుంది. alluarjun అందరినీ కలిశారు ఏంటి, కానీ pawankalyan alluarjun ఇంకా కలవలేదు. మీ అభిప్రాయం ఏంటి?
కలవలేదంటే ఇప్పుడు చిరంజీవిని కలిసిన తర్వాత pawankalyan కలవకుండా ఎలా ఉంటాడు? కలిస్తే ఒకరు కలిసి ఒకరు కలవకుండా అయితే ఉండడు కదా! కలిసాడంటే దానికి కారణం ఏదో ఆయన రాజకీయ పరంగా ఏదైనా పని ఉండొచ్చు. లేకపోతే ఈయనకి ఏదైనా మీట్ కాకపోయి ఉండొచ్చు. కానీ దాని గురించి మనం వేరే విధంగా అనుకోకూడదు.
అంటే యాక్చువల్ pawankalyan గారు వచ్చారు హైదరాబాదు, ఇప్పుడు కలుస్తారు, వీళ్ళ మీటింగ్ ఖచ్చితంగా కలిసిద్ది అనుకున్నారు, కానీ ఆయన కలవకుండా వెళ్ళిపోయాడు.
ఆ!
దీని వెనక మళ్ళీ కొంతమంది రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా కొత్త అర్థాలు తీస్తున్నారు.
రాసేటోళ్ళు 1.25 లక్ష రాసుకుంటారు. కానీ ఒకటి ఏందంటే ఇప్పుడు చిరంజీవిని కలిసినప్పుడు, చిరంజీవి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మరి మంచిది కూడా రాయాలి కదా! మంచిని కూడా రాయాలి కదా! చిరంజీవి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాడు alluarjun? దేని గురించి వెళ్ళాడు? ఈ ఇష్యూ గురించి మాట్లాడడానికి వెళ్ళాడు. ఏందంటే మా అమ్మాయి ఇలా జరిగింది, సంధ్య థియేటర్ దగ్గర ఇలా జరిగింది నాది. మరి ఇట్లా అనుకోకుండా జరిగింది. దానికి మీరేమో సలహా చెప్తారంటే సీనియర్‌గా ఆయన సలహా తీసుకోవడానికి వెళ్ళాడు. ఇప్పుడు అట్లనే అదే విధంగా నాగబాబు గారు కూడా కలిశారు. నాగబాబుని, చిరంజీవిని కలిసినప్పుడు pawankalyan గారు కూడా పోవడానికి కారణం ఏంటంటే ఆయన రాజకీయ నాయకుడు కదా! ఇప్పుడు. ఇప్పుడు సామాన్యమైన ఇండస్ట్రీలో లేడు కదా! రాజకీయ నాయకుడు కాబట్టి ఏదైనా పని ఉండొచ్చు. అతను వెళ్ళిపోయి ఉండొచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ కలయికతోటి mega family versus alluarjun అనే ట్రోల్స్ ఆగిపోయే అవకాశం ఉందంటవా?
తప్పకుండా ఉంది. తప్పకుండా ఉందండి. మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకటైతారండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒకటే. ఎంతకైనా ఎంత కొట్లాడినా అల్లు అరవింద్, చిరంజీవికున్న అనుబంధం చాలా తీయరంది. కాబట్టి చిన్నపిల్లలు వీళ్ళకి తెలియదు కదండి, అవగాహన లేదు వీళ్ళు.
ఓకే,
ఇప్పుడిప్పుడు ఇండస్ట్రీలోకి వచ్చారు కదా! వాళ్ళ అనుబంధం చాలా కొన్ని ఏళ్ళది కాబట్టి అల్లు అరవింద్ కూడా ఒప్పుకోడు ఈ విషయంలో. ఎందుకంటే అవసరమైతే నువ్వైనా క్షమాపణ చెప్పు, తగ్గు, తప్పేం లేదంట.
ఇప్పుడు ఆ మహిళ మృతి కేసు ఇష్యూలో alluarjun తప్పు ఉందా లేదా?
alluarjun తప్పేముందండి? ఇప్పుడు alluarjun తప్పు ఉందంటే ఒకటి ఇంటిమేషన్ లేకుండా రావడం అనేది అది యజమాని కూడా బాధ్యత వహించాలి అది. ఇప్పుడు సంధ్య థియేటర్ వాళ్ళు కూడా తరతరాలుగా ఏ హీరో అయినా వస్తుంటాడు. ఏ సినిమాకైనా వస్తుంటాడు. తన ప్రమోషన్ తను చేసుకుంటాడు వచ్చి. సంధ్య థియేటర్ కూడా ఏం చేయాలంటే కోఆర్డినేషన్ చేసుకోవాలి వాళ్ళు కూడా. సార్ ఇట్లా జనాలు చాలా రద్దీగా వస్తున్నారు, మేము బందోబస్తు పెడతామని. లేదంటే ఇతను కూడా alluarjun కూడా ఒక మాట అడగాల్సింది. ఏమని, నేను వస్తున్నాను, ఆడ భారీ భద్రత ఉందా లేదా, లేదంటే నేను డ్రాప్ అయిపోతాను చెప్పండి అని అడగాల్సింది. కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఇబ్బంది అయిపోతుంది అక్కడ, అంతే ఏం లేదు.
ఓకే, ఇప్పుడు జైలు, ఇప్పుడు ఈ రిమాండ్ తర్వాత ఈ నెల రోజులు రిమాండ్ మధ్యంతర బెయిల్ నడుస్తుంది. దీని తర్వాత alluarjun మళ్ళీ సేవ్ అవుతాడా లేదంటే జైలుకి వెళ్తాడా?
లేదు, తప్పకుండా సేవ్ అవుతాడు. అట్లేం జరగదండి. ఎందుకంటే వాళ్ళు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నోళ్ళు కాబట్టి జైళ్ళల్లో పెట్టేంత
అంటే ఉన్నత స్థాయిలో ఉన్నాడు కాబట్టి జైల్లో పెట్టకూడదా, లేకపోతే తప్పు చేయలేదు కాబట్టి జైల్లో పెట్టకూడదా?
ఆ! లేదు, తప్పు అయితే అతనిది ఏముందండి. ఇప్పుడు అతను కావాలని వచ్చి నా సినిమాకి వచ్చి తొక్కిస్తాడు చనిపోమని చెప్పలేదు అతను. నా సినిమాకు నువ్వు రా, నువ్వు సినిమా చూడకపోతే నాకు టికెట్ కొనకపోతే నాకు నడవదని ఆయన అనౌన్స్మెంట్ ఏం చేయలేదు. ఆయన అభిమానిగా వచ్చింది, పొరపాటు జరిగింది, అది ఘోరం జరిగింది, అనుకోకుండా జరిగిపోయింది. అది జరగడం అనేది మనం కూడా సహించలేనిది అది. కానీ దానికి ఏదైనా పరిష్కారం వీళ్ళు ఎత్తుకుతే బాగుంటుంది.
ఓకే, ఇంకొక ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే హాస్పిటల్లో వాళ్ళ బేబీ ఉన్నాడు, బాయ్,
పారితోషికం
కొడుకు
ఆ బాయ్ కూడా ప్రస్తుతానికి సిచ్యువేషన్ సీరియస్గా ఉందని వార్తలు వస్తున్నాయి.
ఐసీలో ఉన్నాడు.
ఏంటి ఆ బాబు పొరపాటున చనిపోతే ఇప్పుడు alluarjun పరిస్థితి ఏంది?
అంటే దేవుని దయ వల్ల అతను బతికి కోలుకోవాలి, ఆ పిల్లోడు మంచి చేయాలని అనుకుంటున్నాం మనస్ఫూర్తిగా ఫస్ట్ అయితే. ఎందుకంటే పసి పిల్లోడు, తనకి తెలియదు, ఆ తొక్కిసలాట చాలా దారుణం అది జరిగింది. మనస్ఫూర్తిగా దేవుని కోలుకోవాలని కోరుకుంటున్నాం. కానీ జరిగితే జరగరాంది జరిగితే మీరు అన్నట్టుగా సెకండ్ ఆప్షన్ జరిగితే దానికి పూర్తి బాధ్యత alluarjun కానీ ఎంటైర్ టీమ్ కానీ భరించాల్సింది. వాళ్ళు కంపల్సరీ తనకి చేదోడు వాదోడుగా ఉండాలి. వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ, వాళ్ళకు కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ సహాయ సహకారం పూర్తిగా 100% అందించాలని మనస్ఫూర్తిగా.
alluarjun గారు వచ్చి ప్రకటించారు కానీ వచ్చి ఏం చేయలేదు ఇంతవరకు అయితే. ఏమన్నా అయితే చేశారు కానీ ప్రజెంట్ వచ్చి ఏం చేయలేదు ఆయన ప్రత్యక్షంగా వచ్చి.
మీరు ఇప్పుడు అడుగడుగునా మీడియా ముందు మాట్లాడుతూనే ఉన్నారు.
అంటే తన మనుషుల్ని పంపించి కూడా ఆయనకి హెల్ప్ చేయలేకపోతున్నారు alluarjun గారు.
ఏమని అంటే ఇప్పుడు వాళ్ళు ఏ పనిలో బిజీ పర్సన్స్ కదండి, వాళ్ళు కూడా ఏ డిస్కషన్లో ఉన్నారో ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు
అంటే చాలామంది ఏమనుకుంటున్నారు, alluarjun మనుషుల్ని పంపించి ఆ అబ్బాయికి ఏమైనా హెల్ప్ చేయొచ్చు కదా పర్సనల్గా పక్క నుండి అని అంటున్నారు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ alluarjun రావడం వల్లనే ఇంతటి ఘోరమైన ఘోరాలు జరుగుతాయి.
అంటే వాళ్ళ టీం వచ్చి హెల్ప్ చేయడం అట్లా.
ఇప్పుడు alluarjun ఏమనుకుంటున్నా అంటే నేను రావడం వల్లనే కదా ఇట్లా జరిగింది, మళ్ళీ నేను వెళ్ళడం వల్ల మళ్ళీ ఎందుకనేసి అట్లా కూడా ఆలోచించవచ్చు కదా. నా ద్వారా మీరు వెళ్ళండి, ఏదైనా కావాలంటే నాకు సహాయ సహకారం పూర్తిగా నేనే అందిస్తాను, మీరు నా ద్వారా మీరు వెళ్ళి మాట్లాడండి అంటున్నాడు.
ఇప్పుడు alluarjunarrest విషయంలో ఖచ్చితంగా కుట్రపూరితమైనటువంటి వెనకే ఉంది. అంటే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, కావాలని చేయించాడు అంటున్నారు కదా, దీని మీద అభిప్రాయం ఏంది?
లేదండి, రేవంత్ రెడ్డికి ఈ దీనికి సంబంధం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఫైర్ ఎందుకు అవుతున్నారంటే alluarjun రావడం వల్లనే కదా ఇంత ఇష్యూ జరిగింది. ఇప్పుడు ఆయన వచ్చి ఏమన్నా ఇప్పుడు ఆయన క్వశ్చన్ ఏంటంటే ఆయన సైనికుడా, ఆయన కూడా బార్డర్లో పనిచేసే వ్యక్తి, ఆయన చూడడానికి జనాలు ఎంతగా వస్తున్నారంటే దానికి రెస్పాన్సిబిలిటీ కూడా ఆయన బాధ్యత వహించాల్సిందే కదా అని ఫైర్ అవుతున్నాడు ఆయన. ఇప్పుడు అల్లు అర్జున్కి వాళ్ళకి మధ్యన విభేదాలు పూర్తి, ఇంతకుముందు విభేదాలు ఏం లేవు. ఈ సినిమా పరంగా ఆయన సీఎంగా కాబట్టి ఆయన బాధ్యత తీసుకోవాలి, ఆయన మాట్లాడాలి. యాజ్ ఎ సీఎంగా ఆయన మాట్లాడే హక్కు ఉంది ఆయన. ఎందుకంటే alluarjun ఇలా ఇర్రెస్పాన్సిబిలిటీగా మీరు ప్రవర్తించడం వల్ల ఒక ప్రాణహాని జరిగింది, దానికి బాధ్యులు ఎవరు? ప్రాణం అయితే తెచ్చిలేరు కదా, మీరు ఇస్తారని ఆయన అడుగుతున్నాడు అండి.
అవును.
ఆయన అడగడంలో తప్పు లేదు, ఎందుకంటే యాజ్ ఎ తెలంగాణ సీఎం ఆయనకు హక్కు ఉంది అడగడానికి.
Okay, thank you, thank you.